హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఉన్నాము. మనం ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ నేను అంటే చాలా కొంచెం మంచిగా పవర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ టెంపుల్లో. నేను అబ్జర్వ్ చేసిన కాడికి అంటే పవర్ అంటే నేను జస్ట్ అదే ముక్కు మొక్కుకొని పోలేదు, మొక్కుకోడు ధ్యానం చేసిన కూర్చొని కాసేపు ఇక్కడ చాలా అంటే చాలా మంచి కొంచెం అంటే కొన్ని మనం ఒక టెంపుల్కి వచ్చాడు కొన్ని కొద్దిసేపు ధ్యానం చేస్తే మీకు అక్కడ సంథింగ్ మీరు ఏదో ఒకటి ఫీల్ అవుతారు ఫ్రెండ్స్, నేను పక్కా చెప్తున్నా. ఇక్కడ మనం అంటే మనం ధ్యానం చేసినాం అనుకో, ఒక ప్లేస్కి పోయి సంథింగ్ కాసేపు ధ్యానం చేస్తే పక్కా మీరు సంథింగ్ ఒక అనుభూతి అయితే చెందుతారు, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు. ఇంకో ఇక్కడ ఇది రామచంద్ర వారి ఆలయం, ఇంకోటి శివయ్యది. ఓం నమ శివాయ, నమ శివాయ. ఇక్కడ శివయ్య కడుగుతున్నారు. ఇక్కడ నంది విగ్రహం ఇది. అంటే నంది ఎందుకు నంది ఎందుకంటే ఇప్పుడు మనం మనకి మన కోరికలు ఉంటే నందికి చెప్పాలంట, నందికి చెప్తే నంది పోయి శివునికి చెప్తారని ఒక స్టోరీ ఉంది. నంది. ఇంకోటి ఇక్కడ వెళ్దాం మనం. ఇక్కడ ఇక్కడ చూడండి లక్ష్మీ మీనాక్షి అమ్మవారి ఆలయం. అంటే మనం ఎక్కడైనా ఇప్పుడు ఏ ఎక్కడైనా సరే ఫ్రెండ్స్, మనం బయట అయినా సరే లోపలైనా సరే ఎక్కడ సరే ఎక్కడైనా సరే మనం ఇప్పుడు ఒక ఒక ప్లేస్కి పోయి ఒక ప్లేస్కి వెళ్తున్నాం అంటే ఒక డివైన్ అంటే ఒక దైవస్థానం.